తెలంగాణలో ఉన్న నలభై లక్షల మంది మాల సమాజానికి అన్యాయం చేసే రోస్టర్ విధానాన్ని సవరించాలని తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ డిమాండ్ చేసింది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ మందాల భాస్కర్, గౌరవ అధ్యక్షుడు చెరుకు రామచంద్ర, గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్ బేర బాలకిషన్ మాట్లాడుతూ తెలంగాణలో మాల విద్యార్థులకు, మాల ఉద్యోగులకు జరుగుతున్న రోస్టర్ విధానం జీవో తొంభై తొమ్మిది వల్ల మాలలకు తీవ్రంగా నష్టం జరుగుతుందన్నారు. దీని ద్వారా తెలంగాణ మాల సమాజం పూర్తిగా నష్టపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు, అంబేద్కర్ విగ్రహాల ముందు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వేలాది మంది మాల ఉద్యోగులు, విద్యార్థులు నిరసనలు తెలిపినా ప్రభుత్వంలో చలనం లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాల సమాజానికి న్యాయం చేసేంత వరకు మాల మంత్రులు, మాల శాసనసభ్యులు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలన్నారు.
ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈరోజు షమీమ్ అఖ్తర్ రిపోర్టులో మాల సామాజిక వర్గం ముప్పై ఆరు వేలే ఉన్నారు, మాదిగ సామాజిక వర్గం నలభై వేలు ఉన్నారు, ఉపకులాలు పదకొండు వేలే ఉన్నారు. మరి ఉన్నటువంటి తొంభై మూడు వేల ఉద్యోగాలలో మరి మాల మా మాల సామాజిక వర్గం రెండవ పొజిషన్లో ఉంది, మాదిగలు ఫస్ట్ పొజిషన్లో ఉన్నప్పుడు మాకు రిజర్వేషన్లో మాకు ఐదు శాతం కాదు ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చి మాకు ఈ రోజు ఇరవై రెండో రోస్టర్ పాయింట్ను మూడు పన్నెండో రోస్టర్ పాయింట్గా ఇస్తే మా మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగేది. మీ ముఖ్యమంత్రి గారు మీకు రోస్టర్ మీద అవగాహన లేదు, తెలంగాణలో ఉన్నటువంటి కులాల మీద అవగాహన లేదు. ఒక దిక్కు బీసీలు యాభై రెండు శాతం ఉంటే ఈరోజు నలభై రెండు శాతం కుదించినావు. ఈరోజు తెలంగాణలో ఎస్సీల పాపులేషన్ దాదాపు డెబ్బై రెండు లక్షలు ఉంటుంది. మీ లెక్కల ప్రకారం ఏమో జనాభా తగ్గుతూ ఉంది. మరి నువ్వు వర్గీకరణ చేసేటప్పుడు ఏ ఏ యొక్క లెక్కలు తీసుకోవాలండి? రెండు వేల పదకొండు లెక్కలు తీసుకుంటావా? ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న లెక్కలు? లేటెస్ట్ సెన్సెస్ తీసుకోలేదు, ఎంపైరికల్ డాటా తీసుకోలేదు. మీరు ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన సలహాలను ఎందుకు మీరు యుద్ధ ప్రాతిపదికన ఇంప్లిమెంట్ చేశారు? కనీసం అవగాహన లేకుండా మీరు చేసిన తప్పిదం వల్ల ఈరోజు మాల సామాజిక వర్గానికి విద్యా ఉద్యోగ రంగంలో నష్టం జరుగుతూ ఉంది. మీకొకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చేసిన తప్పును ఒప్పుకొని మీరు చేసినటువంటి వర్గీకరణ లోపభూయిష్టంగా ఉందని చెప్పి మీరు ఈ యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగే విధంగా మీరు చేయలేకపోయారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అత్యంత వెనుకబడ్డటువంటి గ్రూప్ వన్లో పదిహేను కులాలకి ఒక్క పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఏడో రోస్టర్ ఇస్తే వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు? అంటే ఎవరు బలం ఉంటే, ఎవరు ఎక్కువ జనాభా చూపిస్తే, ఎవరు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే, ఎవరు మిమ్మల్ని రోడ్ల మీద ప్రశ్నిస్తే వాళ్లకు అనుకూలంగా వివరించారని వివరించారని మాకు అర్థమైపోయింది. మీకు ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చేసిన తప్పులను ఒప్పుకొని ఈ వర్గీకరణలో జరిగిన లోపాలను సవరించి రోస్టర్ పాయింట్ విషయంలో మా సామాజిక వర్గానికి ఒకవేళ న్యాయం చేయకపోతే భవిష్యత్తులో మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా ఈ మాల సంఘాల జేఏసీ తెలంగాణలో ఉన్నటువంటి మాలలంతా కూడా ఈరోజు జిల్లాలలో, విలేజ్లలో మాకు ఉపాధి అవకాశాల్లో ఇదే విధంగా ఇంప్లిమెంట్ అవుతా ఉంది. చాలా మంది ప్రమోషన్లో కూడా ఇదే విధంగా రోస్టర్ పాయింట్ ఇంప్లిమెంట్ అవుతా ఉంది. వాళ్ళు ఈ రోజు ఓపెన్లో వచ్చిన వాళ్ళు కూడా రిజర్వేషన్లో ప్రమోషన్ లేనటువంటి పరిస్థితి ఉంది. బీటెక్లో కానీ, ఎంటెక్లో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ, అదేవిధంగా ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లలో కూడా ఈ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది. ఎందుకు మీకు మా కులం పైన అంత కోపము?
అంత కక్ష అనే విషయాన్ని ఈరోజు ఈ తెలంగాణ మాల సంఘాల జేఏసీ మిమ్మల్ని అడుగుతా ఉంది. మీకు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ ఉన్నటువంటి మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, మీకు మీ యొక్క అన్నదమ్ములకు అన్యాయం జరుగుతుంది. మీరు మీ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని ఈ రోస్టర్ పాయింట్ని యుద్ధ ప్రాతిపదికన మీరు మార్చకపోతే మీకు కూడా భవిష్యత్తులో కూడా రాజకీయంగా మీరు పతనాన్ని కూడా కోరుకున్న వాళ్ళు అవుతారని చెప్పేసి అని ఆ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు చెబుతూనే, ముఖ్యమంత్రి గారు మీరు ఇరవై నెలల పరిపాలనలో మీ యొక్క లోపాలన్నీ కూడా తెలంగాణ సమాజం అంతా చూస్తూ ఉంది. ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి మీరు అన్యాయం చేశారు. మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసినటువంటి విషయాన్ని మీరు సవరించకపోతే